ఇది మాట్లాడుకోవాలి మనం ఎప్పుడైనా నువ్వు పాడిన పాటలు తీసేసి వేరే వాళ్ళు పెట్టారా పెట్టారు వేరే వాళ్ళు కదా అలా నేను అంటే చెప్పి నీ పాట ఉంటుంది అని చెప్పి తీసేసినవి తీసేయలేదు నేను పాడినవి ఇప్పటిదాకా ఏ సినిమాలోనే నేను పాడిన పాటలు తీసేయలేదు కాకపోతే నా పేరుండదు వేరే వాళ్ళ పేరుంటుంది చె నాకు చాలా కొన్ని సినిమాల్లో పాటలకి పేరు ఉంటుంది బికాస్ ఇద్దరు వాయిస్ చాలా దగ్గరగా ఉంటుంది నాది ఆవిడ సో కొన్ని పాటలకి పేరు ఉంటుంది అలా అదేంటి ప్రాణంగా నేను విన్నది ఏంటంటే బేసికల్ గా ఒకళ్ళు మీరు పాడతారు బట్ క్యాసెట్ లో లో తర్వాత వేరే వాళ్ళు అదే పాట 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 సో ఆ ఫైనల్ నేను విన్నాను మీరు పాడిన అయ్యో జరుగుతుంది ఎందుకంటే ఒక ఒక పాట చిత్ర గారు పాడారు అనకూడదు నాకు నాకు ఆడని చాలా కాకపోతే హీరోయిన్ చాలా యంగ్ అయిపోయి ఆవిడ వాయిస్ కొంచెం పెద్దగా అయిపోయింది సో ఆవిడ తీసేసి నా చేత పాడిచ్చారు అలా నేను చాలా పాటలు పాడాను చాలా చిత్ర గారు అనే కాదు చాలా మందివి చాలా నేను పాడాను ఒకవేళ నాకు నేను వెళ్తాను పాట వింటాను నాకు సూట్ అవుతుందో లేదో నేను చూసుకుంటాను ఎందుకంటే నేను ఆ పాటకి న్యాయం చేయలేకపోతే నాకు సాటిస్ఫాక్షన్ రావాలి ఆ వందకి రెండు వందల పర్సెంట్ నాకు సాటిస్ఫాక్షన్ రావాలి బాగా వచ్చిందని అనిపించాలి అనిపించకపోతే నాకు అస్సలు నచ్చదు రెండు మూడు సార్లు మళ్ళీ వెళ్ళి పాడతాను లేకపోతే నేనే స్టూడియో బుక్ చేసుకొని పాడి పంపించిన సందర్భాలు ఉన్నాయి నాకు సాటిస్ఫాక్షన్ లేకపోతే అప్పటికీ నాకు బాగాలేదు అంటే నాకు సూట్ అవ్వట్లేదు వీళ్ళు చాలా బాగా పాడతారు అని చెప్పి నేనే పిలిపించి వాయిస్ టేకులు తీసుకొని పెట్టించాను పాటలు ఓకే పెట్టించాను కాకపోతే దేవుడి దయ వల్ల నేను నాకు సూటబు అని వదిలేసిన పాటలు ఉన్నాయి కానీ నేను పాడంగా ఏవి తీసేయలేదు కాకపోతే పేరు మాత్రమే వాట్ యాక్చువల్లీ ఫీల్ నిజంగా అంటే హర్టింగ్ గా ఉంటుందా లేకపోతే లైట్ తీసుకుంటా మొట్టమొదటిసారి జరిగినప్పుడు ఎలా అనిపించింది తర్వాత అలవర్ట్ అయిపోయింటు నాకు కెరీర్ స్టార్టింగ్ లోనే జరిగింది ఇది ఆ తర్వాత ఎప్పుడు జరగలేదు అప్పుడు అనుకున్నా అంతే కదా శ్రేయకౌశల్ చాలా పెద్ద చాలా పెద్ద లేబుల్ అది సో వీళ్ళు ఇది చేసుకో ప్రచారం చేసుకోవాలంటే ఆబ్వియస్లీ ఆవిడ పేరు ఉండాలి ఓకే పెట్టుకోండి దట్స్ ఓకే నాకు రెమ్యూనిరేషన్ ఎక్కువ ఇవ్వండి అంటవా అన్నా నేను అంతే కదా ఇప్పుడు కష్టపడి పాడింది నేను రేపొద్దు నిజంగానే ఆ పాట అవార్డ్స్ దేనికో చాలా బాగుండి పంపిస్తే అవార్డ్స్ ఆవిడకే కదా వస్తాయి నాకేం రావుగా గోస్ట్ సింగర్ లాగా ఉండిపోతాను నేను ఇచ్చేది ఎంత చాలా మంది అనుకుంటుంటారు ఇప్పుడు చెప్తున్నా నేను చాలా మంది అనుకుంటారు అబ్బో బోల్డ్ సంపాదిచ్చేస్తున్నారు సింగర్స్ పెద్ద పెద్ద కోటలు ప్యాలెస్ లు కట్టుకుంటున్నారు ఏమీ లేదు పాటకు ఐదు వేలు ఇస్తారు నమ్ముతారా ఫస్ట్ నమ్ముతారా మీరు ఒకసారి నమ్ముతారా అంత తక్కువ ఇస్తారా షాక్ ఇస్తాను ఇష్టమే అది నేను ఇప్పుడు మా మేము కొరియోగ్రాఫ్ చేస్తాము మాకు లక్షల లక్షలా పక్క పెడితే నీకు బానే ఇస్తారు కదా అని అంటే ఫస్ట్ నేను షాక్ అయిన నేను చూపించు ఏంటిది అసలు మీకు ఒక అసోసియేషన్ ఒక రూల్ ఏం లేదా అని అంటే ఉంది కానీ ఇదే ఏంటంటే ఒక మ్యూజిక్ డైరెక్టర్ ఇప్పుడు అందరినీ అనలేము అందరికి నేను చెప్పను ఎవరైతే అలా ఇస్తారో వాళ్ళకే వర్తిస్తుంది ఏంటంటే ఐదు వేలు

ఇంత ఇంత అంటే అద్భుతమైన పాటలు పాడు అవార్డ్స్ వచ్చాయి పాటలు ఇంత అయ్యో నేను ఇంకా ఐదు వేల తీసుకుంటున్నాను నాకు ఇప్పుడు నేను ఇప్పుడు ఇప్పుడు నేను పాట పాడితే పదిహేను వేలు ఇస్తారు నాకు ఇప్పుడు కానీ లో బడ్జెట్ మూవీస్ అన్ని వాళ్ళు బేరాలు ఆడతారు ఓకే ఎనిమిది వేలు ఇస్తారు నేను నేను చక్కగా ఓపెన్ గా చెప్తాను నాకేం సిగ్గులేదు నేను ఇంత సంపాదిస్తున్నా చాలా న్యాయంగా సంపాదిస్తున్నా నేను చెప్తున్నా చెన్నై వాళ్ళు నాకు పదిహేను వేలు ఇరవై వేలు ఇస్తారు వాళ్ళే ఎక్కువ ఇస్తారు నాకు ఇక్కడ ఇక్కడ అన్ని హై బడ్జెట్ మూవీస్ కాదు అన్ని హై బడ్జెట్ మూవీస్ కాదు లో బడ్జెట్ మూవీస్ ఓకే పెళ్లి చూపులకి నాకు చాలా మంచి రమ్యన్ ఇచ్చారు పాపం ఫ్రెండ్స్ అందరూ కలిసి వేసుకున్న ఇది నాకు ఫిఫ్టీన్ థౌసండ్ ఇచ్చారు ఐ వాజ్ వెరీ హ్యాపీ నేను అన్న నేను తీసుకోను నేను తీసుకోను ఆర్ మై ఫ్రెండ్ ఐఎమ్ నేను కూడా అసోసియేట్ అవుతాను అంటే లేదు లేదు నువ్వు పాడ తీసుకొని ఇచ్చారు ఐ ఫెల్ట్ వెరీ హ్యాపీ అది లో బడ్జెట్ మూవీ వాళ్ళు వేసుకొని చేసుకున్నారు హై బడ్జెట్ మూవీకి నాకు ఐదు వేలే ఇచ్చారు చాలా బడ్జెట్ పెద్ద హీరో నేను పాడాను రీసెంట్ గానే పాడాను ఐదు వేలే ఇచ్చారు ఇంకో మూవీకి పాడాను ఐదు వేలే ఇచ్చారు అంతే వాళ్ళు ఇప్పుడు ఏమైపోయిందంటే సింగర్స్ ఉన్నారు కదా ఫ్రీగా పాడే వాళ్ళు ఉంటారు కదా అని వెతుక్కుంటూ ఉంటారు అంటే అన్లెస్ అది ఒక కష్టంగా పాడాలి లేకపోతే ఫీల్ ఉండాలి వీళ్ళు పాడితే బాగుంటుంది అనుకుంటే గానీ మా దగ్గర ఆప్షన్స్ రావు చాలా మంది ఫ్రీగా పాడడానికి రెడీగా ఉన్నారు చాలా మంది ఉన్నారు సో ఆబ్వియస్లీ వాళ్ళు నువ్వు కాకపోతే వేరే వాళ్ళులేషన్ డివోషనల్స్ డివోషనల్స్ పాడితేనే ఎక్కువ వస్తుందండి సినిమా కంటే ఇప్పుడు చెప్తున్నా నేను ఓపెన్ గా చెప్తున్నా జింగిల్స్ పాడితే ఎక్కువ ఇస్తారు డివోషనల్స్ పాడితే చాలా ఎక్కువ ఇస్తారు నేను హైయెస్ట్ సీరియల్ పేమెంట్ ముప్పై వేలు నాకు కృష్ణాంషి గారు రమ్యకృష్ణ గారిది గారి అప్పట్లో జమనీలో వచ్చేది ఒక సినిమా సారీ సీరియల్ ముప్పై వేలు నా రెమ్యూనిరేషన్ సీరియల్ కి బాడితే ఎక్కువ ఇస్తారు సినిమాలకు అంత లేదు మూడు వేలు రెండు వేలు వెయ్య ఐదు వేలు అంతే ఐదు వేలు షాక్ అసలు చిత్రగా వదిలేసాయండి వాళ్ళు మీ ఇప్పుడు సీనియర్స్ కానీ లేకపోతే పాడేవాళ్ళం కానీ ఉందిగా ఉన్నాయిగా బ్యాక్ చేసుకున్నాముగా కిట్టిలో కొన్ని అవార్డ్స్ రివార్డ్స్ హిట్స్ అన్ని ఉన్నాయి ఇవ్వరు ఇవ్వరు మేము వతుకుంటే వేరే ఏంటమ్మా ఏంటి వాళ్ళకి ఏంటంటే సింగర్ కదా వచ్చి డబ్బులు వారేస్త పాడిస్తారన్న ఒక ఇది చాలా క్రియేట్ అయిపోయింది అది పోగొట్టాలి ఫ్రీగా పాడేవాళ్ళు అన్నంత కాలం అది పోదు కానీ మీరు అన్నట్టు ఇప్పుడు కుప్పలు తెప్పలుగా వచ్చేస్తున్నారు సింగర్స్ ఏమి ఎక్కడ ఇప్పుడు కాంపిటీషన్స్ రియాలిటీ షోస్ అందులోంచి ఎంత మంది వస్తున్నారు సింగర్ దాని వల్ల ఒక మంచి జరిగింది చెడు జరిగింది మంచి ఏంటంటే ఇప్పుడు దాని మీద ఉండాలి రికార్డింగ్స్ పాడాలి చాలా బాగుండాలని డెడికేటెడ్ గా వచ్చేవాళ్ళు ఉన్నారు అర్రీ ఫేమ్ వస్తుంది ఫేమస్ వస్తుంది రెండు పాటలు పాడిస్తే ఫేమ్ వస్తుంది షోస్లో సంపాదించేసుకుందాంలే అన్న వాళ్ళు వస్తున్నారు వాళ్ళు ఏం చేస్తారు రికార్డింగ్స్ కావాలి వాళ్ళకి మేము ఫ్రీగా అంటారు ఆ పేరు చెప్పుకొని వాళ్ళు బయట షోస్ చేసుకొని సంపాదించుకుంటుంటారు ఎప్పుడైతే ఫ్రీగా పాడే వాళ్ళు వస్తున్నారో మాకు డబ్బులు ఇవ్వరు వాళ్ళు వెళ్ళేంత వరకు మాకు గౌరవం పెరగదు ఇది నేను రాసిస్తాను బట్ పెద్ద పెద్ద మ్యూజిక్ డైరెక్టర్స్ సంగతి ఏంటి అండి అంటే ఫర్ ఎగ్జాంపుల్ అంటే ఇప్పుడు మనిషర్మ గారు కావచ్చు తమన్ దేవి శ్రీ ప్రసాద్ వీళ్ళందరూ వీళ్ళు ఇస్తారండి వీళ్ళు వీళ్ళందరూ వీళ్ళందరూ చెప్పరా అంటున్నాను ఎట్లీస్ ముందే టెల్త్ డైరెక్టర్స్ దట్యూన్ లెక్క పాపం అంతా చెప్పేంత ఇది ఉండాలిగా అండ్ వాళ్ళు ఇస్తున్నారుగా వాళ్ళ సినిమాలకు పాడినప్పుడు మాకు మంచి మ్యూనిరేషన్ ఇస్తున్నారుగా కానీ వాళ్ళు ఎన్ని సినిమాలు చేస్తారు అన్ని సినిమాల్లో మేము పాడతామా యా వచ్చేదాన్ని ఇవే కదా ఇప్పుడు దాని తర్వాత నెక్స్ట్ లెవెల్ సినిమాలన్నీ వస్తున్నాయిగా వాళ్ళకి ఇచ్చే కెపాసిటీ ఉంటుంది కానీ ఇవ్వరు ఏంటంటే వచ్చి ప సింగర్సేగా ఒక ప్యూరస్ క్వశ్చన్ డైలాగ్ విత్ ప్రేమ అండ్ ప్రేమ గారితోటి ఇంటర్వ్యూ చేయడం చాలా చాలా ఆనందంగా ఉంది నిఘలా ఉంది ప్రణవి చెప్పు నాకు చాలా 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 ఆనందంగా ఉంది థ్యాంక్ యూ ప్రేమ గారు అండ్ వాచ్ దిస్ ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ ఆఫ్ అస్ ఇన్ డైలాగ్ విత్ ప్రేమ ఆన్ ఐ డ్రీమ్